సువార్త ద్వారా దేవుడు తను తాను ఏం చేస్తున్నాడంటే మానవాళికి బయలుపరుచుకుంటున్నాడు. ఈ సువార్త ద్వారా దేవుడు మానవాళికి బయలుపరుచుకుంటున్నాడు. అయినప్పటికీ దేవుని తెలుసుకోలేకపోవడానికి కారణం ఏంటంటే, ఇదిగో ఈ సువార్త ప్రకాశం మనిషి మీద పడకుండా, మనిషి చూడకుండా సాతానుడు ఏం చేస్తున్నాడంటే మన మనోనేత్రాలకి ఏం చేస్తున్నాడు? గుడ్డితనం కలగజేసేస్తున్నాడు. అనేక చోట్ల సువార్త ప్రకటించబడుతున్నప్పటికీ, దేవుని గురించిన విషయాలు ప్రకటించబడుతున్నప్పటికీ ఎందుకు దేవుణ్ణి వారు తెలుసుకోలేకపోతున్నారంటే కారణం ఇదిగో అపవాది ఏం చేస్తున్నాడంటే మన మనోనేత్రలకి గుడ్డితనం కలగజేసి ఈ సువార్త ప్రకాశం వారి మీద ప్రకాశించకుండా వాడు చేస్తున్నాడు. వాడి యొక్క అస్త్రాలు ఏంటంటే వాడి యొక్క అస్త్రాలు ఏంటంటే దుర్నీతి, భక్తిహీనత. రోమపత్రికలో మాట మనకు కనబడుతుంది, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు సమస్త భక్తిహీనత మీదను అని ఉంటుంది. అంటే సత్యాన్ని అడ్డగించేది ఏంటంటే దుర్నీతి, భక్తిహీనత. ఇవి సాతాను యొక్క ఆయుధాలు. దుర్నీతి అంటే పాపం, సకల దుర్నీతియు పాపం అని.